ప్రయత్నం లేకుండా బ్రతికేసామనుకోండి, ఆ ప్రాణం శక్తి విహీనం అయిపోతుంది. తిరియగ్గా వెళ్ళిపోవటం గురించి కృష్ణుడే చెప్పాడు. ప్రాణము క్షీణదశను పొందితే ఆ ప్రాణము తిరియగ్గా వెళ్ళిపోతుంది, అంటే జంతువుల్లోకి వెళ్ళిపోతుంది అని. సో ఏం కాదు, అలాంటప్పుడు క్షీణదశ పొందగలిగినప్పుడు చైతన్యం ప్రాణకళ విహీనం అవ్వటం, ప్రాణం క్షీణదశ పెరగటం కాదు, ప్రాణకళ విహీనం అయిపోవటం, ప్రాణకళ తగ్గిపోవటం.
మీకు అక్కడ కంఫర్ట్ ఉంటుంది.
ఎవరికైతే ప్రాణకళ తగ్గిపోతుందో వాళ్ళు అధమమైనటువంటి జీవితాలు ఎత్తుతూ ఉంటారు. ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి చూస్తే రెండు చేతులు ఉండవు, రెండు కాళ్ళు ఉండవు, మండెంతోనే ఉంటారు, అయినా బ్రతకాలని పోరాటం చేస్తుంటారు. వాళ్ళకి ఎందుకు దేవుడు అంత పెద్ద శిక్ష వేశాడని మనం అనుకుంటుంటాం. దేవుడు శిక్ష వేయలేదు, మనము ఏయో జన్మల్లో ప్రాణకళ విహీనం అయ్యేటట్టుగా ప్రవర్తించాం. మనం ఇంతగానం కాలు కాలు కొట్టుకొని నోరు నోరు కొట్టుకొని ఎందుకు తిరుగుతున్నాం అని అంటే ప్రాణ కళని పెంచుకోండి, అది మన జీవితాలను ఉద్ధరిస్తుంది. ప్రాణకళ క్షీణించిపోతే జీవితంలో ఉపద్రవాలు వచ్చేస్తాయి. అది ఈ జన్మలోనూ అవ్వచ్చు, లేదా మరో జన్మల్లో అయినా సరే అటువంటి ఉపద్రవాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ కళని పెంచుకోండి అంటున్నాం. ఎలా పెరుగుతుంది ప్రాణకళ అంటే శంభోక్రియ ద్వారా ఖచ్చితంగా ప్రాణకళ పెరుగుతుంది. ఎందుకంటే అది ప్రాణోపాసన కాబట్టి. ఎందుకు అది ప్రాణోపాసన అంటే ప్రాణము ప్రకంపన రూపంలో ఉన్నది, ప్రాణ ప్రకంపనాతని. ఆ ప్రకంపనకి మనము శంభో అనేటువంటి దివ్య ప్రకంపనను జోడించి ప్రాణకళని పెంచుకుంటున్నాం. ఇది మనసు సంబంధించినటువంటి మనకి భూమి మీద చాలా ఆధ్యాత్మిక విధానాలు ఉన్నాయి. బౌద్ధం వల్ల చాలా సాధన విధానాలు పుట్టుకొచ్చాయి. కానీ అన్ని మనసు సంబంధించినయే తప్ప ప్రాణంపై ఆధారపడి ప్రాణానికి సంబంధించినటువంటి విద్యలు చాలా అరుదు. ఒకప్పుడు మంత్ర విద్యలు ప్రాణ సంబంధంగా మంత్ర విద్యలు చాలా ఉండేవి సనాతన ధర్మంలో. కానీ దాన్ని నేర్పించేటువంటి గురువులు కరువయ్యారు. రెండవది, ఇది మనం చేయకూడదట, మీరు చేయకూడదట, ఇలా నిగ్రహించేసి దాన్ని రహస్యం చేసి తెలిసిన వాళ్ళు చచ్చిపోయారు, తెలుసుకుందాం అనుకున్న వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. ఇలాగా ప్రాణ సంబంధమైన ప్రాణోపాసనలు కళలు పోవటం వల్ల తర్వాత ఏం చేశారు, వాటి జోలికి ఎవరికి వెళ్ళకండి ఆ మంత్రాల జోలికి అని చెప్పేసి మీరు ఏదో పూజ పునస్కారం సాధారణ సాత్వికమైనటువంటి ఒక తంతులోకి తీసుకొచ్చారు. ఒకప్పుడు ఈ సాధన మీరు ఇప్పుడు ఏదైతే పూజలు చేస్తున్నారో దానికి సంబంధించిన మంత్రాలు దాదాపు మొన్న మొన్నటి దాకా లేవు, ఈ మధ్యకాలంలో క్రియేట్ చేసినవి ఇవన్నీ.
ఎందుకనంటే సాత్వికంగా తేలికగా ఒక దేవుణ్ణి స్తుతించుకోవటం లాంటి వాటితో సరిపోతుంది చాలు, అంతకంటే ఒక మామూలు మనిషికి అక్కర్లేదు అని చెప్పేసి పూజా విధానంలో ఒక పర్టికులర్గా ఇక్కడ మొదలుపెట్టి షోడశోపచారము అని, లేదంటే ఇంకా కాస్త తక్కువ అర్ధ షోడశోపచారమనో ఇంకేదో ఇంకేదో కొంత ఒక సెట్ లాగా తయారు చేసి మానవాళికి అందించేశారు. అంతకుముందు చాలా పెద్ద ఉపాసన మార్గాలు చాలా ఉన్నాయి, మంత్రోపాసనలు ఉన్నాయి, గొప్ప గొప్ప ఋషులు ఉన్నారు, గొప్ప గొప్ప గురువులు ఉన్నారు. అవి క్రమక్రమంగా అది సగటు మనిషికి అందుబాటులో లేకపోవటం వల్ల అంతరించుకుంటూ పోయాయి. ఎక్కడైనా ఉంటే అందించే వాళ్ళు కరువయ్యారు. రెండవది, ఈ జనాలు కూడా వాటిల్ని సగం సగం తెలుసుకొని సగం సగం చెప్పుకుంటూ అవి ప్రయోజనకరంగా లేకుండా మారిపోయి వాటిల్ని పూర్తిగా తుడిచిపెట్టుకుపోయేటట్టు చేశారు. కాబట్టి మనం చేసేటువంటి ప్రాణము ఉపాసన ఎవరైనా చేయొచ్చు. ఇది మంత్రం కాదు, శంభో అనేది మంత్రం కాదు. శంభో అనేది ఒకానొక నామముగా ఉన్నది, పరాశబ్దముగా ఉన్నది మన యొక్క వాడుకలో. దీనిని ఉపయోగించుకుని మనము మన ప్రాణ కళని పెంచుకోవచ్చు. ప్రాణకళ పెంచుకోవటం వల్ల కర్మ తగ్గుతుంది. ప్రాణకళ ఎవరిలో అయితే తక్కువగా ఉంటుందో వాడిపైన కర్మ ప్రభావం చూపించి అనారోగ్యాల బారిన పడటము, లేదా ఏమైనా కష్టాల పాలవటము, లేదా దుఃఖాన్నే ఆహ్వానించటము, దుఃఖాన్నే అట్రాక్ట్ చేస్తూ ఉండటము లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూడండి, మీరు సరైన బలమైన ఆహారం తీసుకొని వాళ్ళు అనుకోండి, శరీరంలో కావాల్సినటువంటి ఖనిజాలు, విటమిన్స్ ఇలాంటివి ఏవి సరిగ్గా లేవనుకోండి, ఏమవుతుంది అని అంటే మీరు చిన్న పక్కన ఉన్నవాడు తుమ్మినా మీకు జలుబు అంటుకుంటుంది. కాస్త శ్రమపడ్డా మీరు ఏదో పెద్ద అనారోగ్యంలో పడిపోతారు. చిన్న విషయాలకి మీరు ఎఫెక్ట్ అవుతారు. అట్లానే ప్రాణకళ తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా చిన్న చిన్న విషయాలకి ఎఫెక్ట్ అయిపోయి వాళ్ళ జీవితం నరకంగా అనిపిస్తూ ఉంటుంది, వైభవంగా ఉండదు. బలహీనమైన శరీరం ఉన్నవాడు రోజు నలతగా ఉంటాడు, వాడు హుషారుగా ఏది చేయలేడు. దానివల్ల ఏదో జీవశవంలాగా మారిపోయి ఉంటాడు, ఏదో కష్టపడి బతుకు ఈడ్చినట్టుగా అయిపోతుంటుంది. అలా శరీరము బలహీనంగా ఉన్నవాడి దుస్థితి ఎలా ఉంటుందో, ప్రాణకళ బలహీనంగా ఉన్నవాడికి జీవితంలో చాలా ఉపద్రవాలు ఏర్పడుతూ ఉంటాయి. అవి కేవలం అనారోగ్యం అనే కాదు, ఇతరత్ర ఏవో కష్టాలు. ఇప్పుడు ప్రాణకళ తక్కువగా ఉందనుకోండి, వాడు ప్రతిదానికి కోపం వస్తూ ఉంటుంది, ప్రతిదానికి విసుగుపడుతూ ఉంటాడు, ప్రతిదానికి గొడవ పడుతూ ఉంటాడు, ఓపిక లేక.
మనసుకి బలం లేక మనసు అలజడిగా ఉంటూ ఉంటుంది. ఇలా క్రమక్రమంగా ఆ వ్యక్తి చుట్టూ ఉండే వాళ్ళతో కూడా మానవ సంబంధాలన్నీ దెబ్బతినిపోయి ఒంటరివాడైపోవటము, నరకాన్ని అనుభవించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రాణకళ ఎక్కువ మనం పెంచుకున్నాం అనుకోండి సాధన ద్వారా, ఆ కర్మ మన పైన ప్రవర్తించకుండానే, ప్రభావం చూపించకుండానే మనం కర్మని జయించుకుంటూ ఈ కష్టాల బారిన పడకుండా, ఈ సమస్యల బారిన పడకుండా మనము జీవితాన్ని మెరుగుపరుచుకోగలుగుతాం. ఆ ప్రాణకళ పెంచుకోవటం కోసమే యోగ విద్యలన్నీ. కృష్ణుడి ప్రయత్నం అంతా కూడా ఏంటంటే యోగిగా మారి మీరు ప్రాణకళని మీరు పెంచుకోవాలి. జీవకళ అంటారు దాన్ని. ఇంటికి కూడా చూడండి, ఇంటికి వచ్చి చూడగానే ఇంట్లో జీవకళ లేదండి అని అంటారు కొందరు. ఇల్లు, ఆ ఇంట్లో మనుషులు సరిగ్గా లేకపోతే ఆ ఇంటి కళ పోయింది అని అంటారు. ఇంటికి ఎలా అయితే ఉందో ఒంటికి కూడా అలా ఉంది, మనకు కూడా అలా ఉంది కళ. ఆ కళ విహీనం అయిపోతుంది అనుకోండి కర్మల భారం వల్ల, మన జీవితం బాగుండదు. అది సాధన ద్వారా పెంచుకోండి. పెంచుకుంటే కర్మభారము తగ్గిపోతుంది. ఆ కర్మభారం తగ్గగా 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 మనం కర్మరాహిత్య స్థితి పొంది మోక్షాన్ని పొందుతాం. అలా కృష్ణుడు మనం అది పెంచుకోమనే చెప్పాడు. పెరగదు మనకు అక్కడి నుంచి అలా వచ్చింది కర్మ కొద్దీ మనకి ప్రాణము బలహీనంగా వచ్చింది, ఇంక అది పెరగదు అని అంటే ఇంక అసలు శాస్త్రం అంతా బూడిదలో పోసినట్టు అయిపోతుంది. పెంచుకోగలవు కాబట్టి నీకు తక్కువ వచ్చినా పెంచుకోగలవనే శివుడు అమ్మవారు అంత యోగ విద్యల్ని మనకు ప్రసాదించారు. వాటిని సాధన చేసుకొని మనం అది పెంచుకోవాలి. మన శక్తిని, ప్రాణశక్తిని మనం పెంచుకోవాలి.
వీళ్ళు పోతున్నారు ఏంటంటే.
కర్మకి చేతులకు వదిలేసి దేవుడు అంతే ఇచ్చాడని వదిలేసి తిరిగేటట్టయితే అది మహాపాపము. ఎందుకంటే మనం పరిణామ క్రమంలో ఎదగాలి. మా బ్రతికింతే అని నువ్వు వెనక్కి వెళ్ళిపోతున్నావు అనుకోండి, తిరిగిగా వెళ్ళిపోతావు. అది చాలా పెద్ద తప్పు. మనిషి తిరియగ్గా వెళ్ళడం చాలా పెద్ద ప్రమాదము. అలానే సమాజం అంతా వాళ్ళ ప్రాణకళని కోల్పోయి ఏ సాధనలు లేకుండా, ఏ సాధనలు కాదు సరైన సాధన లేకపోవటం వల్ల ప్రాణకళ విహీనంగా మారిపోతుంటే ఈ జీవము క్రమక్రమంగా ఈ జీవులు తిరియగ్గలుగా మారిపోతున్నారు అనుకోండి, వెనక్కి వెళ్ళిపోతున్నారు, జంతు శరీరాల దాంట్లో ఇముడుతున్నారు. మానవ శరీరం, ఇంతటి గొప్ప మానవ శరీరంలో ఇమడలేని బలహీనత ప్రాణికి వచ్చిందనుకోండి, అది మన తప్పే. పరిణామ క్రమంలో మనం వెనక్కి వెళ్ళిపోవటం అనేది మనం చేసే అన్నిటికంటే పెద్ద తప్పు. మీరు యోగ సాధన, యోగము, శంభోయోగము చేయటమే చాలా ప్రకృతికి చాలా మేలు చేసినట్టు.
మీరు ప్రత్యేక సేవలు కూడా కాదు, అసలు మీరు సాధన చేయటమే ఈ లోకానికి చాలా మేలు చేసినట్టు. ఎందుకనంటే ఈ లోకంలో ఉండే జీవకళని మీరు పెంచుతున్నారు. ఈ భూమి మీద ఉన్నటువంటి మనం యోగాన్ని నలుగురికి పంచుతున్నాం. భూమి మీద ఉన్న చాలామంది వాళ్ళు వాళ్ళ జీవకళని కోల్పోయి తిరియగ్గులుగా వెళ్ళిపోయే ప్రమాదం ఉన్న వాళ్ళని కాపాడుకుంటున్నాం మనం. ఒక మనిషి వెనక్కి వెళ్ళిపోవటం అని అంటే అది ప్రకృతిలో చాలా పెద్ద నష్టానికి కారణం అవుతుంది. అలా తిరియగ్గా వెన్నుపాము అడ్డంగా ఉండే జంతువుల్లోకి మనుషులు వెళ్లకుండా వాళ్ళని యోగము ద్వారా వాళ్ళ జీవకళని ప్రాణకళని పెంచి వాళ్ళని నిగ్రహించి వాళ్ళని ఆపి మళ్ళీ వాళ్ళని ప్రయోజకులుగా చేయటం అనేది ఈ భూమిపై అన్నిటికంటే పరమపుణ్యకరమైనటువంటి కార్యము. ఆ పని మనం చేస్తున్నాం. అర్థమైందా? అది ఇంతటి వైభవోపేతమైన ఇంత గొప్ప ఘనకార్యం మనం అందరం చేస్తున్నాం సాధన చేయటం ద్వారా, అలానే సాధనని నలుగురికి అందించడం ద్వారా. మనం కేవలం ఏదో మానసికంగా మాకు ప్రశాంతత లేదండి, సాఫ్ట్వేర్ ఉద్యోగం అండి మాది, కంప్యూటర్ ముందు కూర్చొని మాకు స్ట్రెస్ ఎక్కువైపోయింది అంటే మనం స్ట్రెస్ తగ్గించే విద్యల గురించి కాదు మనం మాట్లాడుతుంది, మనం అంతకంటే మూలమైన విద్యల గురించి. ఇదెంత చిన్న విషయం, ఈ ఒత్తిళ్ళు వ్యవహారాలు చిన్న విషయం. ఇవాళ తగ్గుతుంది, మీరు ముక్కులో గాలి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పీల్చి వదిలేశారు, కొద్దిసేపు ప్రశాంతంగా అనిపిస్తుంది, మళ్ళీ ఉద్యోగం రేపు పొద్దున ఉద్యోగంలోకి వెళ్ళగానే మళ్ళీ మొదలే. ఏ రోజుకి ఆ రోజు బురదలో బొల్లినట్టే ఉంటుంది స్నానం చేయంగానే. ఈ మనసు అలాగ చేస్తుంది. యోగము ద్వారా మనము యోగ బలం పెరిగిన తర్వాత మనసు దానంతట అదే ఆధీనంలోకి వస్తుంది. దాన్ని మనసుని నిగ్రహించడం కోసం, మనసుని ఆధీనంలోకి తెచ్చుకోవటం కోసము మనం పనిగట్టుకొని రోజు సాధన చేయనక్కర్లేదు. నువ్వు ఎంత చేసినా ఏ రోజుకి ఆ రోజే షుగర్ టాబ్లెట్ వేసుకున్నట్టు. ఇవాళ వేసుకున్నావు, రేపు వేసుకోకపోతే ఒళ్ళు దడబుట్టేస్తుంటుంది, మళ్ళీ రోగం తగ్గట్లేదు కదా. అర్థం అదే కదా. ఒక టాబ్లెట్ ఏదైనా వేసుకున్నారనుకోండి, ఆ రోగం తగ్గిపోవాలి, అప్పుడు దాన్ని మందు అంటారు. ఏ రోజుకి ఆ రోజు మాత్రమే అణిచివేస్తుంది అని అంటే అది మందు కాదు, ఔషధం కాదు. అదొక మీపై, మీ రోగంపై ఒక దాడి చేస్తుంది అంతే. ఆ రోజుకి ఆగుతుంది. అలానే మీరు ఏదో ధ్యానం చేశారు, మనసు ఆ రోజుకు ప్రశాంతంగా ఉంది, రేపొద్దునకి ప్రశాంతత కోల్పోతుంది. మళ్ళీ గొప్పగా మనం ఏం చెప్తామంటే, నాకు అసలు ధ్యానం చేయని రోజు ఏదో రకంగా ఉంటుందండి. ఎందుకుంటుంది నీకు? ఏం రోగం? ఎందుకు అట్లా అంటున్నా? నీకు ధ్యానం చేయని రోజు నీకు ఎందుకు మళ్ళీ మొదటికొచ్చినట్టుగా అనిపిస్తుంది అని అంటే, నువ్వు మనసు మీద ప్రయోగం చేస్తున్నావు.
ఇది మనస్సు మీద ప్రభావం.
ఆ మనసు ఇవాళ బాగుంటుంది, రేపు బాగోదు. నువ్వు చేసిన రోజు బాగుంటుంది, రేపు బాగోదు. నీకు అదే నువ్వు ప్రాణ సంపన్నుడు అయితే, జీవకళా సంపన్నుడు అయితే, నువ్వు నిరంతరము నిత్యము నీ మనసు దివ్య ప్రకంపనలతో నిండి ఉంటుంది. అది లోపలి నుంచి నింపుకుంటూ వస్తున్నాం మనము. ఈ బయట బయట తిరిగే వ్యవహారం కాదు ఇది. ఈ బయట వైపు ఏదో ఉంటే ఉండొచ్చు, నీకు కొద్ది రోజులు ఓపిక పట్టు. నువ్వు ప్రాణక్రియ చేస్తుంటే, శంభోక్రియ చేస్తుంటే, లోపల నుంచి జీవకళ పెరుగుతూ ఉంటే నీ మనసు అదే చక్కబడుతుంది. దానికోసం నువ్వు పిల్లేరు గంతులు వేయక్కర్లే, అది ఎలానో కుప్పి గంతులు వేసే లక్షణం ఉన్నది దానికి. నువ్వు ఎంత దాన్ని ఉంచుదామన్నా కుక్కతోకం కర్రలాగానే చేస్తూ ఉంటుంది. అదే నువ్వు జీవకళ అపారంగా పెరిగిందనుకోండి, మనసు దాని ఆధీనంలోకి వస్తుంది. ఎందుకంటే అది మనసు కంటే శరీరం కంటే శక్తివంతమైనది. దాన్ని పట్టించుకోకుండా మనసునే బుజ్జగించేస్తుంటే అది రెచ్చిపోతుంది. అదేదో నేను గొప్పదాన్ని అని చెప్పేసి నిన్ను రోజు ఆట ఆడిస్తుంటే నువ్వు దాన్ని, ఇప్పుడు దానికి తాగుడికి పెద్ద తేడా ఏమైనా ఉందా? నువ్వు రోజు కూర్చోబెట్టి బుజ్జగించి దాన్ని ఇయాల్టికి ఆధీనంలోకి వచ్చిందిరా దేవుడా అని మీరెట్లా అనుకుంటున్నారో, సాయంత్రం పూట 4 చుక్కలు వేసుకొని అమ్మాయి ఇవాళ బాగుందిరా అనుకుంటానికి పెద్ద తేడా ఏం లేదు. ఏమో అడుగు అని వాడు బాగానే ఉన్నాడు. వీళ్ళు ఇట్లనే ట్రై చేస్తున్నారు. ఏం ఖర్చు లేని వ్యాపారం ఇది, అదేం కొద్ది ఖర్చుతో కూడుకున్న వ్యాపారం, అంతే తప్ప పెద్ద తేడా ఏం లేదు. నువ్వల్ల చేయాల్సింది ఏంటంటే, నువ్వు మనసు కంటే ఉన్నతమైన ప్రాణాన్ని, దాని ప్రాణ సంపన్నతని పెంచుకోవాలి. అది పెరిగిందనుకోండి, మనసు శరీరము పటుత్వం వచ్చేస్తుంది. ఆనందంగా ఉంటావు. నువ్వు ఆనందంగా ఉంటే మనసు నీ ఆధీనంలో ఉంటుంది. నువ్వు ఆనందంగా లేకపోతే మనసు నీ ఆధీనంలో ఉండదు. ఆనందం ఎప్పుడు దక్కుతుంది అంటే నువ్వు సంపూర్ణంగా ఉన్నప్పుడు. సంపూర్ణంగా ఉండడం అంటే ఏంటంటే ప్రాణ సంపన్నంగా ఉండడము, జీవకళ తొనికిసలాడటం, అది సంపూర్ణంగా ఉండడం అంటే. దానిని వృద్ధి చేసుకుంటే ఆనందం అనేది పుడుతుంది. ఆనందం అంటే లోపల నుంచి కలిగేటువంటి ఒక అనుభూతి. ఆనందం అంటే మనం నక్లెస్ కొనుక్కోగానే వచ్చేది కాదు, అది సంతోషం. మనం ఏదైనా కారు కొనుక్కోగానే వచ్చేది సంతోషం, ఆనందం కాదు. ఆనందము ఇన్నర్కి సంబంధించింది, అది లోపల నుంచి కారణం లేకుండా పుడుతూ ఉంటుంది. దేనివల్ల అంటే నువ్వు జీవకళ సంపన్నుడిగా మారటం వల్ల ఒక ఆనంద స్థితి కలుగుతుంది నీలో. ఆ ఆనంద స్థితి ఉందనుకోండి, మనసు ప్రసన్నంగా ఉంటుంది.
మనసు ప్రసన్నంగా ఉంది అంటే అది నిన్ను ఇబ్బంది పెట్టదు, ఈ గందరగోళం ఉండదు. అది ప్రసన్నంగా లేకనే కదా దాన్ని నువ్వు ప్రసన్నం చేసుకోవటానికి ఇన్ని పిల్లేరు గంతులు వేస్తున్నావు. అదేమన్నా పని చేస్తుందా? పని చేయదు. అందుకే శంభోక్రియ చేస్తే క్రమక్రమంగా మీలో ఆనంద స్థితి పెరుగుతుంది. ఆ ప్రాణ, ఆ జీవ కళ పెరగటం వల్ల ఆ ఆనందం లోపల నుంచి ఏ రీజన్ లేదు. అప్పుడు మనం చెవులోనేమో సాధన చేసేటప్పుడు ఏమన్నా మీకు నక్లెస్ ఇస్తా అని చెప్పలేదు, ఆనందం కలగటానికి ఎందుకో కలిగింది అది. ప్రాణకళ జీవకళ ఉద్దీపన చెందడం వల్ల ఆ సాధనా సమయంలో ఆమెకు లోపల నుంచి ఒక ఆనందం ఉద్భవించింది. అలా మనము ప్రాణము నుండి మనసు, మనసు నుండి శరీరం వైపు సరి చేసుకుంటూ రావాలి. ఇటు నుండి చేసుకుంటూ వచ్చేవన్నీ ఫ్లాప్ అయిపోయినాయి. మనం లోపల నుండి చేసుకుంటూ రావాలి, బయట వైపు పై పై పూతలతో ప్రయోజనం లేదు. అందుకనే లోపల కర్మ తగ్గితేనే మనసైనా స్థిమితంగా ఉంటుంది. లోపల కర్మ తగ్గితేనే నీ మనసు ఆనందంగా ఉంటుంది. అప్పటి వరకు అది దుఃఖమే. బాహ్యంగా చేసే ప్రయత్నాలన్నీ నిష్ప్రయోజనమే. అందుకని శంభోక్రియ చాలా గొప్పది, మహావైభవోపేతమైనది. ఎవరికైనా అవగాహన లేక ప్రాపంచికంగా మనుషులు కొన్ని విషయాల దగ్గర కట్టుబడిపోయారు. కొన్ని విషయాలే అత్యధికంగా ప్రాచుర్యం పొందున్నాయి. వాటి దగ్గర కట్టుబడిపోయి పట్టుబడిపోయి వాటిల్లోనే మునిగి తేలుతూ గొప్ప గొప్ప సత్యాలని అవగాహన చేసుకోలేకుండా ఉన్నారు. అందుకనే మిడిమిడి జ్ఞానంతో కూడా కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటారు. మనము సహనంతో ఉండాలంతే.